Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ముద్రగడను తట్టి మరీ లేపి వైసీపీకి మేలు చేసిన జనసేన. ఏపీ రాజకీయాలలో ముద్రగడ ఒక ఫైర్ బ్రాండ్. ఆయనది దాదాపుగా అర్ధ శతాబ్ద రాజకీయ జీవితం. ఆయన రాజకీయాలలో రాజీలు లేవు, పేచీలే ఎక్కువ. అందుకే ఆయన ఎక్కడా ఇమడలేకపోయారు. ఆయన రాజకీయ సమీకరణాలను చూసుకోరు, తన ఆలోచనల మేరకు చేసుకుంటూ పోతారు. లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఆయన కూటమి వైపు మొగ్గు చూపకుండా వైసీపీ వైపు మళ్లడంలోనే ఉంది ఆయన రాజకీయం ఎలా ఉంటుందో అన్నది ఉదాహరణగా చెప్పవచ్చు. ఇదిలా ఉంటే ప్రత్యేకించి గోదావరి జిల్లాలలో mudragada padmanabham ప్రభావం చాలానే ఉంది. అది కూడా చాలా కాలంగా ఉంది. కానీ జనసేన అధినేత pawan kalyan పొలిటికల్ ఎంట్రీతో ముద్రగడకు కొంత ఇబ్బంది ఎదురైంది. ముద్రగడ మీద సొంత సామాజిక వర్గానికి గౌరవం, అభిమానం ఉన్నా కూడా వారు దశాబ్దాల కోరికైన కాపులకు సీఎం పదవి అన్నది పవన్తోనే సాధ్యపడుతుందని ఆయన వైపుగా మొగ్గు చూపుతున్నారన్నది ఒక విశ్లేషణ. ఇక చూస్తే అత్యధిక శాతం యువత జనసేన వైపు ఉంటే మధ్యతరగతి ఆ వర్గాలు మాత్రం ముద్రగడ మీద ఈ రోజుకి గురిపెట్టి ఉంచారు అన్నది కూడా వాస్తవం. రాజకీయాలు ఎప్పుడూ ఒకలా ఉండవు. తాము కోరుకున్నది జరగకపోతే ఇవే సామాజిక వర్గాలు మొత్తం ముద్రగడ వెనక చేరే అవకాశాలను ఎవరూ కొట్టిపారేయలేరు. ప్రస్తుతానికైతే ముద్రగడ రాజకీయంగా గడ్డు పరిస్థితినే ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ఆయన మునపటి మాదిరిగా ప్రభావం అయితే చూపించలేకపోతున్నారు. అప్పుడప్పుడు ఆయన కూటమి ప్రభుత్వానికి లేఖలు సంధిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముద్రగడ ఇంటి మీద దాడి జరగడం ఒక చర్చగా మారింది. ఆయన మీద దాడి చేసింది జనసేన మనుషులని వైసీపీ అంటోంది. అలాంటిది లేదని ఆ పార్టీ కొట్టిపారేస్తోంది. ఇక ముద్రగడ ఇంటికి మాజీ మంత్రి కురసాల కన్నబాబు సహా ఇతర నేతలు వెళ్లారు. ఆయనను పరామర్శించారు. ఇవన్నీ పక్కన పెడితే ఈ దాడిలో ముద్రగడ కారు పూర్తిగా ధ్వంసమైంది. దాంతో ఇది కావాలని ఎవరో చేశారని అంటున్నారు. మామూలుగా చూస్తే ఈ తరహా దాడులు ఎప్పుడూ ముద్రగడ నివాసం మీద జరగలేదు. దాంతో కిర్లంపూడిలో అతిపెద్ద చర్చగా మారుతోంది. సాధారణంగా ముద్రగడ పట్టుదల కలిగిన మనిషి. ఆయన ఇంటి మీద జరిగిన దాడిని ఏ విధంగా తీసుకుంటారన్న చర్చకు తెరలేచింది. మరోవైపు ఏడు పదులకు చేరువలో ఉన్న పెద్ద మనిషి నివాసం మీద ఈ తరహా దాడి జరగడం అన్నది మంచిది కాదు అన్న చర్చ కూడా ఉంది. అది ముద్రగడకే పాజిటివ్గా మారే పరిస్థితి ఉందని అంటున్నారు. ముద్రగడ మెల్లగా రాజకీయంగా తన పాత్రను తగ్గించుకుని కుమారుడిని సెట్ చేసే పనిలో ఉన్నారు. కానీ ఈ దాడుల వల్ల ఆయన మళ్లీ దూకుడు చేసేందుకు వీలు కల్పిస్తున్నారని అంటున్నారు. ముద్రగడ ఇప్పుడు మళ్లీ రంగంలోకి దిగాలని అనుకుంటే మాత్రం అది ఆయన ప్రత్యర్థులు కోరి అస్త్రాలు అందించినట్లే అని అంటున్నారు. రాజకీయంగా కానీ సామాజిక పరంగా కానీ కొందరు నేతలకు ఉన్న ఇమేజ్ అలాగే ఉంటుంది. కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితుల వల్ల ఆ ఇమేజ్కి కొంత మసకబారడం జరగవచ్చు. అంత మాత్రం చేత వారిని తక్కువ అంచనా వేయకూడదని విశ్లేషణలు ఉన్నాయి. నీటిలో మొసలి మాదిరిగా వారి బలం ఎప్పుడూ గట్టిగానే ఉంటుందని అంటున్నారు. మరి ముద్రగడను ఎందుకు తట్టి లేపాలనుకుంటున్నారో లేక కదిపి కుదపాలని అనుకుంటున్నారో తెలియదు, కానీ ఆయన మళ్లీ ఫీల్డ్లోకి వస్తే అది జోరెత్తిస్తుంది అని అంటున్నారు. ముద్రగడ కూడా సరైన సమయం కోసం చూస్తున్న వేళ ఈ దాడిని ఆయన ఎలా మలుచుకుంటారన్న చర్చ కూడా సాగుతోంది.